బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరువూరు టీడీపీ గొడవపై స్పందించారు Kesineni Chinni. విజయవాడ నుంచి వచ్చినటువంటి కొందరు రౌడీ షీటర్లు గొడవ చేశారన్నారు. తిరువూరు కార్యకర్తలు ఎవరు కూడా గొడవ చేయలేదన్నారు Kesineni Chinni. మా కార్యకర్తలు సంయమనంతోనే ఉన్నారన్నారు. తిరువూరు ఘటన దురదృష్టకరమన్నారు Kesineni Chinni. కేసులు నమోదైన పార్టీ కార్యకర్తలకు మేము అండగా ఉంటామని చెప్తున్నారు. అయితే మా కార్యకర్తలు ఎవరు కూడా ఈ గొడవలో పాల్గొనలేదు, గొడవలో ఎలాంటి ప్రమేయం లేదు మా కార్యకర్తలకు అని చెప్తున్నారు. పోటీ విషయంలో పార్టీ సరైన నిర్ణయం తీసుకుంటుందని చెప్తున్నారు చిన్ని. పార్టీ నిర్ణయానికి ఎవరైనా కట్టుబడి ఉండాల్సిందే అంటున్నారు ఆయన.
కాబట్టి అక్కడ జరిగిన సంఘటన ఒక దురదృష్టకరం. అవన్నీ పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. మేమైతే మాత్రం సభ కోసం వాళ్ళ నుంచి నిరంతరం తిరువూరులో ఉండి ఏడో తారీఖు తిరువూరులో రెండు లక్షల మందితో సభ జరగబోతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఏదైనా చిన్న చిన్న ఘటనలు జరుగుతున్నాయా అంటే అవన్నీ మేము కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకుంటాం. అక్కడ ప్రోటోకాల్ అన్నీ పాటించారు. మా కార్యకర్తలు ఎవరు తిరువూరుకు సంబంధించిన వాళ్ళు ఎవరు గొడవ చేయలేదు, అందరూ సమన్వయంగా ఉన్నారు. ఎక్కడో విజయవాడ నుంచి వచ్చిన కొంతమంది రౌడీ షీటర్లు ఏదో వచ్చి కొంచెం గొడవ చేసినారు. కాకపోతే మా కార్యకర్తలు నాయకులు సమన్వయంగా ఉండి ఎక్కడా ఏది అవ్వకుండా చేశాం. మేము వెళ్ళేపాటికే మా కార్యకర్తలు నాయకులు వెళ్ళేపాటికే ఆ విజయవాడ నుంచి వెళ్ళిన కొంతమంది ఏదో దౌర్జన్యం చేశారు. అటువంటి ఘటనలు పార్టీకి మంచిది కాదు. నేను ఎక్కడా కాడ ఏమీ చెప్పలేదు, నేను నుంచుంటానని చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. పార్టీ ఏది ఆదేశిస్తే అదే చేస్తాను. తప్పకుండా పార్టీ సరైన నిర్ణయం తీసుకుంటుంది, సరైన వ్యక్తుల మీద నిర్ణయం తీసుకుంటుంది. అందరికీ అండగా ఉండి వారిని బయటకు తీసుకురావడమే. అక్కడ చిన్న పొరపాటు జరిగింది, దాన్ని క్షమించమని నిన్న కూడా తిరువూరు ప్రజల్ని మా పార్టీ నాయకుల్ని కోరుకున్నాం. తప్పకుండా పార్టీ కార్యకర్తలను బయటకు తీసుకొచ్చే వరకు నిరంతరం వారికి అండగా ఉంటాం.